అన్నవరం దేవేందర్ ఇటీవల వెలువరించిన అట్లనే కవితా సంపుటి నుంచి నేను ఒక కవిత చదివి వినిపిస్తాను. శీర్షిక అరణ్యం. చిరుగాలి కదలికల చిగురు టాకుల సంగీతం, వంకలు వంకలుగా సాగుతున్న వాగుల జలపాతం, మొగులు మీది దాకా ఎదిగినట్లు మహావృక్షాల తలలు, కనిపించే చిరుదారుల కదిలే పాదముద్రల జాడలు, పచ్చని అరణ్య విహరం ఒక పులకరింతనే. కొమ్మల మించి పిట్టల కిచకిచ ముచ్చట్లు, చిట్టడివిలోని చెట్లు అనిర్వచనీయ కనికట్లు. అక్కడ ఎంత తిరిగినా నొసట అలసట రాదు. నిరంతరం చూస్తూనే ఉన్న నయనాలు నిండిపోవు. సరిహద్దు లేని హరిత ఆసమే మన వన సంస్కృతి. జింకల జాడల కొరకు చిరుతల సంచారం, మేకల కోసం వేకువనే పులి కేకలు, వానర సైన్యం ఎవరికి అందక ఎగిరే వైనం, వన్యమంతా మృగ జీవన సంచారం. చెట్లు చెట్లు ఆకాశమెత్తు నిలిచిన దృశ్యం, కాలిబాటనైనా కనిపించని దట్టమైన వన వసంతం, నెమళ్ళ గుంపుల నాట్యాలు, కొంగలు పిట్టల కోలాహలాలు, తీరు తీరు పక్షుల తీరొక్క రాగాల పలుకులు, అడవిని ఎటు చూసినా హరితానందమే. అరణ్య వీక్షణమే మాధుర్యం, అనుభూతులు నింపుకున్న అనుభవం. ఏడాదికోసారైనా తావి విడితేనే జీవన సర సంరంభం.